గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం రాష్ట్ర ప్రభుత్వం గూడూరు డిపోకు నూతనంగా మంజూరు 9 నూతన బస్సులను గూడూరు ఏపీఎస్ఆర్టీసీ ప్రాంగణం నందు అధికారులు మరియు నాయకులతో కలిసి ప్రారంభించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు. వారు మాట్లాడుతూ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అభివృద్ధి వైపు పరుగులు పెడుతోంది రాష్ట్రం. గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా నూతన బస్సులు ప్రారంభించిన దాఖలాలు లేవు. మొన్న వాకాడు డిపో నందు 10 నూతన బస్సులను ప్రారంభించాం. గూడూరు డిపో నుండి 9 కొత్త బస్సులను ప్రారంభిస్తున్నాం. ఒక్కో బస్సు విలువ సుమారు 60 లక్షల రూపాయలు ఉంటుంది. 5,40,00,000 రూపాయలతో బస్సులను ప్రారంభించాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి నియోజకవర్గంలో 27 బస్సులను ప్రారంభించాం. వీటి విలువ సుమారు 16,20,00,000 రూపాయలు. ఈ నియోజకవర్గానికి బస్సులను మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మాంత్యులు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తిరుపతి జిల్లా APSRTC RM గూడూరు depot DM గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అధోగతి ఈరోజు కేవలం మోడీ గారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ధైర్యం మనం కూడా చెప్పగలుగుతున్నాం. జనాలు వెళ్ళి మేము గెలిచాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ వాళ్ళని గెలిచాం. ఈరోజు మొత్తం గుంటూరు రోడ్డు అన్ని కూడా పూర్తి చేసామటువంటి ఆర్ఎన్బి పూర్తి చేసాం. ధైర్యంగా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ గూడూరు నియోజకవర్గానికి వస్తే మొత్తం గతంలో ఇక్కడ ఒక 4 బస్సుల్ని మేము ప్రారంభించాం. అట్లాగే ఒక 9 బస్సుల్ని ఈరోజు సురేష్ అన్న ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అట్లాగే మొత్తం ఒక్కొక్క బస్సు విలువ 60 లక్షలు, ఈరోజు 9 బస్సుల విలువ 5,40,00,000 అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఈ డిపో నుంచి 4 బస్సులు కూడా మనం ఓపెన్ చేసాం. అంటే మొత్తం మీద ఈ గూడూరు డిపో వరకు 13 బస్సులు దాదాపు 7,80,00,000 రూపాయలు ఈ ఓన్లీ గూడూరు డిపోకే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వెచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గం మొత్తం ఇప్పటి వరకు మొన్నే వాకాడులో అంటే కోటలో వాకాడు డిపోలో ఒక 10 బస్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు మొత్తం మీద 25 బస్సులు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ పుణ్యాన ఈ గూడూరు నియోజకవర్గానికి 25 బస్సులు అంటే 15 కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్ని మేమందరం కూడా కొత్తగా ఓపెన్ చేసామని చెప్పడంలో గర్వంగా ఉందని నేను తెలియజేస్తున్నా. అలాగే మా అధ్యక్షుడు సురేష్ అన్న గారికి మా విన్నపం అన్న, ఇక్కడ బెంగళూరు సర్వీస్ ఉందన్న, అది రద్దు చేశారన్న.
ఆ బెంగళూరు కూడా మాట్లాడంటే పాత ఏమన్నా కొత్త ఏం లేవన్నా అవి కూడా మాట్లాడేస్తే బాగుంటుందన్న. అలాగే మన వాళ్ళందరూ కోరిక తిరుమల బస్సులు ఖచ్చితంగా గూడూరు నుంచి చేయాలని ఆల్రెడీ మంత్రి గారికి నేను ఆల్రెడీ ఇచ్చానన్న, చాలాసార్లు ఇచ్చా, 10-15 సార్లు రిప్రజెంటేషన్ తిరుమల బస్సు కావాలి మాకు అని ఆయన కూడా స్పందించారన్న. అలా కొత్త బస్సులు అడిగాం, కొత్త బస్సులు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా మీ రిక్వెస్ట్తో, మీపై నమ్మకంతో మాకు తిరుమల ఖచ్చితంగా బస్సులు వేయాలని చెప్పి అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే బెంగళూరు సర్వీస్ కూడా నడపాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఒక మంచి అభివృద్ధి బాటలో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. ఎక్కడ కూడా ఏలెత్తి చూపకుండా ఈరోజు అక్కడ మోడీ గారు మనం చూశారు, ఢిల్లీలో ఎవరు గెలిచారో చూశారు. ఎందువల్లంటే వ్యవహారం అంతే, అది దాంట్లో ఎవరేం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే పనిచేసే ప్రభుత్వానికి ఓటేస్తారు, సుస్థితి గారి ప్రభుత్వానికి ఓటేస్తారు తప్ప ఏదంటే ఆ గవర్నమెంట్కి ఓటేసే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పి నిదర్శనం ఢిల్లీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ ఎంప్లాయీస్ యూనియన్ వారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు నాకు. ఇక్కడ పైప్ లైన్ ఏర్పాటు చేయమని చెప్పి కూడా చెప్పారు. ఈ విషయం త్వరలో కమిషనర్ గారితో మాట్లాడి కూడా ఆ విషయాన్ని పరిశీలిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వాళ్ళ కోరిక ఏంటంటే, అది నా కోరిక, గూడూరు కాన్స్టిట్యున్సీ అందరి కోరిక, మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి అందరూ అడుగుతున్నాం. అసెంబ్లీలో కూడా అడిగాం. ఎందుకు అడిగామంటే ఈరోజు చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు, ఇద్దరు మాట ఇచ్చారు కాబట్టి నేను అసెంబ్లీలో అడగడం జరిగింది. త్వరలోనే ఖచ్చితంగా మన గూడూరుని నెల్లూరు కలిపే విధంగా ప్రయత్నాలు అయితే ప్రారంభమవుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అందరూ మా మధ్యలో ఉన్నటువంటి మాట అది, నా ఒక్కరిది కాదు. కాబట్టి ఖచ్చితంగా మా గూడూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళ ప్రజలకి మా బాబు గారు ఇచ్చినటువంటి హామీ ఖచ్చితంగా నెరవేరుస్తున్న నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన ఆర్టీసీ వాళ్ళందరూ కూడా ఒక ఆర్టీసీ సంబంధించినటువంటి ఒక లేఅవుట్ కావాలి మాకు, ఒక కాలనీ కావాలని చెప్పి అడిగారు. ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ విషయం ఏం చేయాలనేది పరిశీలిస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక మంచి అవకాశం ఈరోజు మా అన్నతో కలిసి ఈ బస్సులు ప్రారంభించే అదృష్టం నాకు ప్రసాదించినటువంటి దేవుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అన్న నేను చెప్పినటువంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మా గూడూరు చేస్తారని రెండు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.